ఐదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నలభై ఆరవ అధ్యాయము పదవ వచనము. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. సహోదరి సహోదరులారా, ప్రభువు మనతో నెమ్మదిని కలిగి ఉండమని అంటూ ఉన్నాడు. మనకు కలిగే శ్రమలను బట్టి, సమస్యలను బట్టి ఏవేవో ఆలోచిస్తూ బాధపడిపోతూ ఉంటాము. అనుకున్నవి అనుకున్న సమయంలో జరగనప్పుడు కంగారు పడుతూ భయపడిపోతూ ఉంటాము. ఈ భయాన్ని, బాధను, కంగారును ప్రభు విడిచిపెట్టమంటున్నాడు. సాధారణంగా ఎక్కడైనా గొడవ జరుగుతున్నప్పుడు వారి చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు వారికి సర్ది చెప్తూ ఊరుకో అని అంటూ ఉంటారు. అలా చెప్పి వారిని శాంతపరుస్తూ ఉంటారు. అలాగే ప్రభు కూడా మనల్ని ఊరుకోమని, నెమ్మదిని కలిగి ఉండమని అంటూ ఉన్నాడు. శారీరకంగా పైకి కనిపించే నెమ్మది మాత్రమే కాదు, మనసులో కూడా మనము నెమ్మదిని కలిగి ఉండాలి అని ప్రభు అంటూ ఉన్నాడు. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువు ఎంతో శక్తిగల దేవుడు, ఎటువంటి పరిస్థితినైనా అద్భుతముగా మార్చగలడు అనే గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మనము కంగారు పడము, భయపడము, బాధపడము. నెమ్మదిని కలిగి ఉండి ప్రభు యొక్క సమయం కోసము ఓపికతో కనిపెడతాము. మీరు దేని గురించి భయపడవద్దు, కంగారు పడవద్దు, బాధపడవద్దు. కానీ మనం ఆరాధిస్తున్న ప్రభు సర్వశక్తిమంతుడైన దేవుడు, అద్భుతాలను ఆశ్చర్యక్రియలు జరిగించు గొప్ప దేవుడు అని తెలుసుకొని ప్రభువుని బట్టి ధైర్యంగా ఉంటూ నెమ్మదిని కలిగి ఉండండి. విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. ప్రభువే అద్భుతముగా మీ జీవితాలలో ఆశ్చర్యక్రియలను జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. జీవిత కాలంలో మాకు కలిగే శ్రమలను బట్టి, సమస్యలను బట్టి, పోరాటాలను బట్టి మేము భయపడి కంగారు పడి కృంగిపోయే వారముగా ఉండకూడదు తండ్రి. మనశ్శాంతిని కోల్పోయి నెమ్మది లేని వారముగా మేము ఉండకూడదు ప్రభువా. ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మిమ్మును బట్టి, మీ శక్తిని బట్టి ధైర్యంగా ఉంటూ మీరు జరిగించబోయే కార్యాల కోసము ఓపికతో విశ్వాసంతో కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.